అనగా అనగా ఒక కాకి ఒక పిచ్చిక ఉన్నాయి. కాకి అంటే మీకు తెలుసు కదా, క్రో. పిచ్చిక అంటే స్పారో. కాకి కర్రలన్నీ ఏరుకొని వచ్చి కర్రలతో ఇల్లు కట్టుకుంది, కర్రల ఇల్లు కట్టుకుందనమాట. పిచిక పిడకలు తెచ్చుకొని దాంతో ఇల్లు కట్టుకుంది, పిడకలు ఇల్లు కట్టుకుంది. పిడకలంటే మీకు తెలుసా? ఆవు డంగ్, కౌ డంగ్ అంటారు కదా, లేదా బఫెలో డంగ్ అయినా సరే. ఆ డంగ్ని కలెక్ట్ చేసి దాంట్లో గడ్డి అన్నీ కలిపి పిడకలుగా ఇలా చరిచి గోడ మీద అంటిస్తారనమాట. అవి ఎండిన తర్వాత పొయ్యిలో పెట్టి కాల్చుకుంటారు. సో ఆ పిడకలు లాంటివి తెచ్చుకొని పిచిక ఇల్లు కట్టుకుంది. సో కాకి కర్రలిల్లు కట్టుకుంది, పిచిక పిడకలిల్లు కట్టుకుంది. అయితే ఒకసారి పెద్ద వాన వచ్చింది. వాన వస్తే ఆ పిడకలు తడిసిపోయి కరిగిపోయి పడిపోయింది ఆ ఇల్లు. అప్పుడు పిచిక మరి ఎక్కడుంటుంది? ఆ పిచికకి కొంచెం బద్ధకం కూడా ఎక్కువే. మళ్ళీ పిడకలు తెచ్చుకొని ఇల్లు కట్టుకోవచ్చు కదా. కానీ అదేం చేసింది, కాకి దగ్గరకు వచ్చి, కాకి బావా కాకి బావా, ఈ ఒక్కరోజు మీ ఇంట్లో పడుకోనియవా నాకు, రేపు నేను కొన్ని పిడకలు తెచ్చుకొని ఇల్లు కట్టుకుంటాను అని పిచిక కాకి బావని అడిగింది. కాకి అనుకుంది, అంచె నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరమే మేలు, ముందే వద్దని చెప్పేస్తే ఏ బాధ ఉండదు, తీరా ఉండమంటే మళ్ళీ ఆ పిచిక ఏం అల్లరి చేస్తుందో ఏంటో అని కాకి అనుకుంది. అనుకొని, అబ్బే ఉండడానికి ప్లేస్ లేదమ్మా మా ఇంట్లో, ఉండొద్దు అని చెప్పింది కాకి. అప్పుడు పిచిక ఊరుకుంటుందా ఇది, వెంటనే ఇల్లు కట్టుకోలేదు కదా అంచేత కాకి బావతో అన్నది, కాకి బావా కాకి బావా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఈ ఒక్కరోజు మీ ఇంట్లో పడుకోనివా అని అడిగింది. అంటే పిచికది ఎటువంటి నైజం, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు. అంటే ముందు అడిగింది, కాకిబావ ఎప్పుడైతే వద్దనేసిందో వెంటనే బతిమలాడటం మొదలెట్టింది అనమాట. సో అందకపోతే కాళ్ళు పట్టుకునైనా బతిమలాడి పని చేయించుకుంటారు కొంతమంది, అదనమాట. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. అయితే ఈ కాకి వద్దు వద్దు అన్నది కదా, కానీ ఈ పిచ్చుక అంతలా బతిమలాడేసరికి కాదనలేక సరే అయితే ఉందు కానీ మా ఇంట్లో, కాకపోతే మా ఇంట్లో ప్లేస్ తక్కువ ఉన్నది, కొన్ని డబ్బాలు ఉన్నాయి, ఆ డబ్బాల్లో కావాలంటే పడుకోవచ్చు, నువ్వు చిన్నగా ఉన్నావు కదా పిచ్చుక అన్నదిట. సరే అయితే ఏ డబ్బాలు ఉన్నాయంటే చెప్పింది కాకి. బిస్కెట్ల డబ్బా, చాక్లెట్ల డబ్బా, లడ్డూల డబ్బా, మిర్చి డబ్బా, మిరపకాయల డబ్బా ఉన్నాయి అని అన్నది. అని సరే ఈ రోజుకి బిస్కెట్ల డబ్బాలో పడుకుంటానులే మెల్లిగా అని పిచ్చుక ఏం చేసింది, బిస్కెట్ల డబ్బాలో పడుకుంది. కొంచెం సేపు పడుకున్న తర్వాత బిస్కెట్లు బాగుంటాయి కదా, మెల్లిగా ఒక బిస్కెట్ తీసుకొని నోట్లో పెట్టి తిని చూసింది. అబ్బో భలే ఉందే బిస్కెట్ అని మరో బిస్కెట్ తింది, మరో బిస్కెట్ తింది. అలా తెల్లవారేసరికి సీసా ఖాళీ అయిపోయింది అనమాట. సీసా ఖాళీ అయిపోయిన తర్వాత పిచ్చుక బయటకు వచ్చేసింది. కాకి బావ వెళ్ళొస్తాను అంది. అప్పుడు కాకి చెప్పింది, పిచ్చుక బద్ధకం పడకు, నువ్వు ఇల్లు కట్టుకో, పిడకలు ఎక్కడైనా ఏరుకుని తెచ్చుకుని లేదా కర్రలు ఏరుకుని తెచ్చుకునైనా ఇల్లు కట్టుకో అని కాకి చెప్పింది. కానీ పిచ్చుకకి బద్ధకం ఎక్కువ కదా, చక్కగా బయటకు వెళ్ళి మిగిలిన చిన్న చిన్న పిచ్చుకలన్నిటితో కలిసి చక్కగా ఆటలాడుకుంటూ రోజంతా గడిపేసింది. సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ కాకిబావ దగ్గరికి వచ్చేసింది. మళ్ళీ వచ్చి, కాకిబావ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఈరోజు కూడా మీ ఇంట్లో కొంచెం ప్లేస్ ఇవా, పడుకుంటాను అని అడిగింది. పాపం కాకి మొహమాటం, కాదనలేక సరే అయితే అని చెప్పి, అయితే ఇవాళ ఎక్కడ పడుకుంటావు అని అడిగింది. ఈరోజు చాక్లెట్ డబ్బాలో పడుకుంటాను అంది పిచ్చుక. సరే అయితే పడుకో అంది. పడుకుంది. కొంచెం సేపు అయ్యాక ఓ చాక్లెట్ రుచి చూసింది. అబ్బో భలే ఉంది తీతీగా అని మరో చాక్లెట్ తింది. అలాగా రాత్రి అంతా గడిచేసరికి చక్కగా చాక్లెట్లన్నీ తినేసి డబ్బా ఖాళీ చేసేసింది. ఖాళీ చేసిన తర్వాత తెల్లవారింది. కాకి బావ వెళ్ళొస్తాను అంది. సరే అయితే 2 రోజులు ఇలాగే మా ఇంట్లో గడిపావు, ఇవాళైనా కట్టుకుంటావా కట్టుకోవా ఇల్లు అని కాకి దెబ్బలాడింది పిచ్చుకని. పిచ్చుక ఏం చేసింది, లేదు లేదు ఈరోజు తప్పకుండా కట్టుకుంటాను ఇల్లు, ఎలాగైనా సరే కడతాను అంది. కానీ బయటకు వెళ్ళిన తర్వాత ఏంటైంది, మర్చిపోయిందో ఆట సందడో చక్కగా అన్ని పక్షులతో కలిసి ఆటలాడుకొని మళ్ళీ సాయంత్రం వేసరికి మళ్ళీ కాకిబావ ఇంటికే వచ్చింది. వచ్చేసి కాకిబావ కాకిబావ ప్లీజ్ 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 ఈ ఒక్కరోజు పడుకోనివా అని అడిగింది. అప్పుడు కాకిబావ ఏం చేసింది, సరే అయితే పడుకో ఇవాళ ఒక్కరోజుకే, మరి నీకు మరి ఛాన్స్ లేదన్నది. అంటే లేదు లేదు పడుకుంటాను, రేపు ఎలాగైనా ఇల్లు కట్టేసుకుంటాను అంది పిచ్చుక. అప్పుడు లడ్డూల డబ్బాలో పడుకుంది ఆ మూడో రోజు. పడుకొని లడ్డూలు బాగుంటాయి కదా, తీతీగా ఒక్కొక్క లడ్డు ముక్క లడ్డు ముక్క లాగేసింది. మొత్తానికి తెల్లవారేసరికి లడ్డూల డబ్బా కూడా ఖాళీ చేసేసింది. ఖాళీ చేసి మర్నాడు మళ్ళీ బయటికి వెళ్ళిపోయింది.
అప్పుడు సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ చక్కగా ఆటలాడుకొని పాటలు పాడుకొని మళ్ళీ సాయంకాలం అయ్యేసరికి మళ్ళీ కాకి బావ దగ్గరికి వచ్చేసింది. వచ్చేసరికి కాకి అప్పుడు చూసుకుంది, డబ్బాలన్నీ ఖాళీ ఉన్నాయి. బిస్కెట్ల డబ్బా ఖాళీ, చాక్లెట్ల డబ్బా ఖాళీ, లడ్డూల డబ్బా ఖాళీ. ఇప్పుడు దీనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి, మంచికి పోతే చెడు ఎదురైంది అని చెప్పి అనుకుంది. దీనికి ఈ పిచ్చికి ఎలాగైనా సరే కీలెరిగి వాత పెట్టాలి అనుకుంది. అనుకొని, సరే పిచిక, ఈరోజు నువ్వు మిరపకాయల డబ్బాలో పడుకో, మిగిలిన డబ్బాలు ఖాళీ లేవు, వాటిల్లో వేరే వస్తువులు ఏవో వేశాను అని చెప్పింది. ఈ పిచిక్కి తెలియదు మిరపకాయలు కారం ఉంటాయని తెలియదు అనమాట. సరే అయితే అనుకొని వెళ్ళి ఆ మిరపకాయల డబ్బాలో పడుకుంది. పడుకునేసరికి మిరపకాయలు ఎలా ఉంటాయి తెలియదేంటి మీకు, కారం. అప్పుడు ఒక మిరపకాయ తీసి కొరికి చూసింది. అమ్మో, నోరు మండిపోయింది. ఇంకా మంచినీళ్ళు కావాలంటే అక్కడ లేవు, డబ్బాలు ఎక్కడ వస్తాయి, బయటకు ఎగరొచ్చి తాగాలి. అప్పుడేమోని మండిపోయి ఇంకా ఉండలేక బయటకు గెంతుకొని బయటకు వచ్చేసింది. అప్పుడు కాకి చెప్పిందనమాట, ఒళ్ళంచి పనిచేస్తేనే మనకి అనుకున్న పనులన్నీ జరుగుతాయి, లేకపోతే కష్టం కదా, ఇలా బద్ధకంతో ఉంటే ఎలాగ నీకు, ఎప్పటికైనా తెలివి తెచ్చుకో, ఒళ్ళొంచి పని చేస్తే కళ్ళ నిండా వెలిగే అని చెప్పింది. అప్పుడు పిచిక లెంపలేసుకొని మళ్ళీ బయటికి వెళ్ళిపోయింది. తెల్లవారిన తర్వాత చక్కగా ఒళ్ళొంచి పనిచేసి మళ్ళీ పుల్లలు కర్రలు అన్నీ ఏరుకొని వచ్చి అది కూడా ఇల్లు కట్టుకుంది. ఆ ఇంట్లో హాయిగా ఉన్నది. ఇంకొకళ్ళ మీద ఆధారపడక్కర్లేకుండా ఒళ్ళు వంచి పని చేసింది కాబట్టి అది సుఖంగా కళ్ళ నిండా వెలుగు అంటే ఎంతో ఆనందంతో మిగిలిన కాలం అంతా గడిపింది అని ఈ కథ తాలూకు నీతి అన్నమాట. ఒళ్ళొంచి పని చేస్తే కళ్ళ నిండా వెలుగే. సో ఈ కథను బట్టి మనం ఏం తెలుసుకోవాలంటే బద్ధకాన్ని విడిచిపెట్టాలి, ఎప్పటి పని అప్పుడే చెయ్యాలి. కథ కంచికి మన ఇంటికి.